హాయ్ అండి, welcome back to our channel. ఇదిగోండి, చూస్తున్నారు కదా ఈ మోడల్ డిజైన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో. ఇది చాలా కష్టమేం కాదండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే స్టిచ్ చేయొచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేయటం వల్ల సింపుల్గా కనపడుతుంది, కానీ దీనికి ఆపోజిట్ కలర్ అంటే కాంట్రాస్ట్ కనుక వేసుకుంటే మనకి ఈ డిజైన్ లుక్ అనేది చాలా బాగుంటుందండి. మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. చూడండి, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ లైనింగ్ని అయితే మనం నెక్ని కట్ చేసుకుంటాం కదా, నెక్ కట్ చేసిన ఫస్ట్ అయితే నేను నెక్ ఎంతైతే డీప్ పెట్టేసి కట్ చేసుకుంటానో అంతా కట్ చేసిన తర్వాత ఇలా ఇక్కడ నుండి ఇది 3 2 1 2 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. 2 ఇంచెస్ డీపు మళ్ళీ కట్ చేశాను. ఇక్కడ వీడియో కొద్దిగా మిస్ అయింది కదా, కనిపించట్లేదు కాబట్టి చెప్తున్నాను. 2 ఇంచెస్ అయితే లైనింగ్ని అంటే ఫస్ట్ మనం లైనింగ్ నెక్ డీపు కట్ చేసిన తర్వాత కిందకి మళ్ళీ 2 ఇంచెస్ అయితే నెక్ డీపు కట్ చేసుకోవాలి. అది క్రాస్గా కట్ చేసుకోవాలి. స్టార్ నెక్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా సేమ్ ఆ మెథడ్లో 2 ఇంచెస్ అయితే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఇప్పుడైతే పైపింగ్ని ఎలా వేస్తున్నానో చూడండి. పైపింగ్ని క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కదా, మీకు ఐడియా ఉంటే ఓకే, లేకపోతే చెప్తున్నాను. ఇక్కడ క్రాస్ పీసెస్ని 1 ఇంచు వెడల్పులో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత థ్రెడ్ని పెట్టేసి ఇలా మిడిల్లోకి స్టిచ్ వేసేసుకోవాలి. అది థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. మనకి సూది థ్రెడ్ పక్కనే పడితే పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుందండి, నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత నార్మల్గా నెక్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి కదా, అట్లానే నెక్ అయితే నేను స్టిచ్ వేసేసాను. చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, నెక్ ఇలా స్టార్ నెక్ మోడల్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా దీన్ని అటాచ్ చేయాలి. పైపింగ్ థ్రెడ్ లోపల లెఫ్ట్ సైడ్కి ఉండాలి. ఖర్చు కటింగ్, నెక్ కటింగ్ చేసాం కదా, కటింగ్ వైపు ఇలా ఖర్చు ఉండాలి. పైపింగ్ థ్రెడ్కి ఖర్చు అటువైపు పెట్టేసేయాలి. చూడండి, ఇలా పక్కకి ఇది స్టార్ నెక్ అయినా ఇక్కడ స్క్వేర్ నెక్ అయినా మనకి నీట్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా తిరగాలి అంటే కనుక చూడండి నేను ఎలా చేస్తున్నానో, ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇలా పక్కకి మొత్తం పక్కకి అయితే తిప్పేసి కొద్దిగా ఒక స్టిచ్ ఒక్కసారి సూదితో స్టిచ్ వేశాను. తర్వాత మళ్ళీ ఇలా స్ట్రైట్ లాగేసానండి, పైపింగ్ని పెట్టేశాను. చూడండి, అర్థమవుతుంది కదా. ఇలా పెట్టేసి ఇక్కడ మళ్ళీ మూల మీద కార్నర్లోకి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఈ విధంగా దాన్ని తిప్పేసేయాలి. క్లాత్ని తిప్పిన తర్వాత ఈ పైపింగ్ థ్రెడ్ని కొంచెం ఎక్కువగా తిప్పాలి. తిప్పి కొద్దిగా ఒక్క స్టిచ్చే వేసుకోవాలి. సూది ఒక్కసారి రెండోసారి అలా దించి తీసి పైకి పెట్టేసి ఈ విధంగా తర్వాత మళ్ళీ లైన్గా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి.
ఇలా అర్థమైంది కదండి. ఇలా స్ట్రైట్గా వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈ మనం లైనింగ్ని పక్కకి తిప్పాలి. థ్రెడ్ పైపింగ్ని కొద్దిగా ఎక్కువగా పక్కకి ఫోల్డ్ చేసి పక్కకి అంటే పక్కకి పెట్టేసి స్టిచ్ వేసేయాలి. కొద్దిగా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ స్ట్రైట్గా లైనింగ్ నెక్ వారా తీసుకొచ్చేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మొత్తం నెక్ అంతా కూడా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? Piping, invisible piping, load piping అనమాట. ఇలా వేసేసుకుని ఇప్పుడు మనం దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి రివర్స్లో స్టిచ్ వేసుకోవాలి. రివర్స్లో అంటే అర్థమైంది కదా, ఇలా పైపింగ్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా రైట్ సైడ్ పైకి ఉండాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి పైకి ఏదైతే వస్తుందో అదే పైకి ఉండాలి. ఇలా పైపింగ్ అటాచ్ చేసిన పైపింగ్ కిందుండి స్టిచ్ వేసేయాలి. కిందన పెట్టేసి స్టిచ్ వేసేయాలి. అంటే మనం లైనింగ్ని రివర్స్లో వేసాము, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ వేసాము. అర్థమైంది కదా? ఇలా అయితే మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి అంటే కనుక ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మనం స్టిచ్ చేసేసేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకి పైపింగ్ థ్రెడ్ ఎక్కడుంది అనేది మనకి కింద ఉంటుంది, రివర్స్లో ఉంటుంది కదా, కనిపించదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందు వేసిన పైపింగ్ అటాచ్ చేసేటప్పుడు స్టిచ్ వేస్తాము, ఆ స్టిచ్చింగ్ కనిపిస్తుంది. ఆ స్టిచ్చింగ్ మీద వేసుకుంటే ఇక్కడ మనకి సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే అటాచ్ చేసిన తర్వాత స్టిచ్ చేసేసిన తర్వాత మనం ఇలా మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగు వేయటం రాకపోతే కనుక ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. ఇది కరెక్ట్గా అయితే మనకి స్టిచ్చింగ్ నీట్గా ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? మన ఇక్కడ మీకు అర్థం కాకపోతే కనుక ఇంకా క్లారిటీగా పాదాన్ని సెట్ చేసి ఎలా స్టిచ్ చేయాలనేది కూడా వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో వేసేసుకోవాలి. ఇలా రివర్స్లో వేసి గోరుతో గట్టిగా రఫ్ చేయాలి. రఫ్ చేస్తే మనకి ఇది రివర్స్లో వేసి పైన మళ్ళీ స్టిచ్ వేస్తాం కాబట్టి అప్పుడు ఇది నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా దీన్ని మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ వచ్చేస్తుందండి. ఇలా రివర్స్లో వేసిన తర్వాత ఇప్పుడైతే ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ పడేలాగా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పైపింగ్ పక్కన స్టిచ్ పడేలాగా పైకి యువతలకు రాకూడదు, మరీని యువతలకు వస్తే ఏమవుతుందంటే ఫినిషింగ్ నీట్గా కనిపించదు, దారం స్టిచ్చింగ్ కనపడుతుంది. కాబట్టి మనం పైపింగ్ పక్కనే పడేలాగా వేసుకోవాలి.
ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే స్కిప్ చేయకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం స్టిచ్ చేసేసేయాలి, ఓకేనా? ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగు రెండు కలిపి అటాచ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మనం ఈ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు ఉంటుంది కదా సైడ్లు, ఇది మొత్తం అంతా కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా ఇలా బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏ ఫ్యాబ్రిక్ అయితే వేయాలి అనుకుంటామో ఆ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. అంటే శారీలో మీకు డిజైన్స్ ఉంటాయి కదా, శారీని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ శారీ వేరే కలర్ వచ్చింది, అది వేద్దాం అనుకున్నా, కానీ మేడం ఏం చెప్పారంటే ఇక్కడ కస్టమరు ఇది చూడండి, ఇది బార్డర్ వచ్చింది శారీలోకి, బార్డర్ ఇది వచ్చింది. అయితే ఇది యూజ్ చేయమని చెప్పారు. అంటే ఇప్పుడు ఈ బార్డర్ని చిన్నగా వచ్చింది కదా, 2 ఇంచెస్ అయితే ఉంది, కానీ ఇక్కడ మనకి ఈ వెడల్పు అనేది కాస్త ఎక్కువ వస్తుంది, అంటే 3 ఇంచెస్ అలా వస్తుంది. కాబట్టి నేనేం చేశానంటే ఈ బార్డర్ని 2 పీసెస్ కింద ఇలా అటాచ్ చేశాను. ఇదిగోండి, ఇలా ఈ బార్డర్ని 2 పీసెస్ కలిపి ఇలా జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత కూడా కింద ఇంకా కొద్దిగా వెడల్పుగానే వచ్చింది, దానికి మళ్ళీ ఇంకొక పీస్ అటాచ్ చేశానండి. మనకి ఇక్కడ డిజైన్ చూడండి, ఇలా గీతలాగా కనిపించకుండా ఉండాలని నేను ఇంకా ఎక్కువ వేస్తున్నాను, ఇంకొద్దిగా ఎక్కువ స్టిచ్ వేసాను అనమాట. లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ బార్డర్కి లైన్ అనేది వస్తుంది కదా, ఆ లైన్ కనిపించకుండా ఈ డిజైన్ ఒకేలా ఉండాలంటే ఇక్కడ మనం నీట్గా స్టిచ్ చేసుకోవాలి. కనిపించకుండా లోపలికి వేసేసుకోండి, బాగుంటుంది. మీరు ఇలా మోడల్ స్టిచ్ చేయాలి అనుకుంటే మీరు యూస్ చేసే క్లాత్ ఫ్యాబ్రిక్ని బట్టి మీరు స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం అంతా ఒకటే క్లాత్ ఎక్కువ ఉంటే బాగుండేది, అయితే నేను సరిపోలేదని చెప్పి నేను బార్డర్ని అయితే ఇలా 2 పీసెస్ని అటాచ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ లైనింగ్ని తీసుకోవాలి. లైనింగ్ మనం కట్ చేసిన లైనింగ్ పీసు ఇదిగోండి, నేను కటింగ్ చేసింది ఇదండి. క్రాస్గా అయితే కట్ చేశాను కదా ఇట్లా స్టార్ నెక్లో సేమ్ ఆ క్లాత్ని ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసి ఎక్కువ క్లాత్ తీసుకోవాలండి. మనం చిన్నది కటింగ్ చేసింది కరెక్ట్గా తీసుకుంటే స్టిచ్ చేసేటప్పటికి తగ్గిపోతుంది, కాబట్టి మనం ఎక్కువ క్లాత్ తీసుకోవాలి.
ఇక్కడైతే వీడియో మిస్ అయిందండి. ఇదిగోండి, నేను కటింగ్ చేసిన పీస్ని అయితే మార్కింగ్ వేసాను చూడండి. ఇదిగోండి, దాని మీద పెట్టేసి మార్కింగ్ వేసి లైనింగ్ తీసుకున్నాను. మీ లైనింగ్ను నెక్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ వేసాను. కింద 1.5 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాను. అంటే ఒక 1 ఇంచ్ అయినా సరిపోతుంది. కింద అంటే మనం వేసిన లైనింగ్ అంటే కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. మనం నెక్ పీస్ కట్ చేసాం కదా, దాని మీద కాస్త ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ మీకు వీడియో చూపించలేదు, నేను క్యాన్వాస్ని అయితే అటాచ్ చేశాను. ఎందుకంటే మనకి దీనికి పైపింగ్ వేయాలి, ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాం కాబట్టి నీట్గా ఉంటుంది. పైపింగ్ వేయడానికి మనకి స్టిచ్చింగ్ ఈజీగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా రెడీ చేసాం కదా, ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టేసి స్టిచ్ వేసేయాలి. క్యాన్వాస్ మీద లైనింగ్ని పెట్టేసి ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నేను కట్ చేసిన లైనింగ్ అంటే నెక్ పీస్ దగ్గర 2 ఇంచెస్ అయితే తీసుకొని కట్ చేశాను కదా, ఆ పీస్ మీద పెట్టేసి మళ్ళీ కట్ చేశానండి. అర్థమైంది కదా, ఇక్కడ లైనింగ్ ఎక్కువ తీసుకోవాలి, అంటే మనం మోడల్కి వేసే లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉండాలి. ఈ విధంగా పైపింగ్ని అయితే నెక్ రౌండ్కి స్టిచ్ చేశాను. ఇక్కడ మళ్ళీ మీకు ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు నేను తీసుకున్న పీస్ మీద నేను కటింగ్ చేసిన పెట్టిన పీసు పెట్టేసేసి మార్కింగ్ వేస్తున్నాను. అంటే మనం నెక్ పీస్కి కట్ చేసిన పీస్ కన్నా ఇది ఎక్కువ ఉండాలి. అర్థమైంది కదా. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. అంటే ఇక్కడ ఎందుకు మార్కింగ్ వేశానంటే పోట్లీ బటన్స్ పెట్టాలి. మనం పోట్లీ బటన్స్ని రెడీ చేసుకోవాలి. అది మీకు తెలుసు కదండి, ఐడియా ఉంటుంది కదా. ఇలా పూసలతో వేస్తే పూసలు ఏంటంటే వాషింగ్లో ఏమన్నా పగిలిపోతూ ఉంటాయి, పగిలిపోవచ్చు. కాబట్టి ఇక్కడ థర్మాకోల్ బాల్స్ని అయితే నేను యూస్ చేస్తాను. థర్మాకోల్ బాల్స్ పెట్టేసి సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ ప్లెయిన్ తీసుకున్నాను. ప్లెయిన్ వచ్చింది, సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ హాఫ్ అట్లో. ఇక్కడైతే బాల్స్ ఒక 10 11 అని తీసుకున్నానండి. నెక్కుకి ఇదిగోండి నేను స్టిచ్ చేస్తున్నాను, అటాచ్ చేస్తున్నాను చూడండి. పైపింగ్ మీద పెట్టేసేసి పోట్లి బాలు లెఫ్ట్ సైడ్కి రావాలి మనకి, రైట్ సైడ్కి ఖర్చు అది దారం చుట్టాం కదా, అది ఖర్చు మిగిలిన ఖర్చు రైట్ సైడ్కి రావాలి. అంటే పైపింగ్ వార పోట్లీ బాల్స్ ఉండాలి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని పెట్టేసి స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ సరిపోతుంది మనకి నెక్. నేను కరెక్ట్గా ఇన్నని చెప్పట్లేదు, ఎందుకంటే మీకు నెక్ బ్రాడ్గా ఉంటే ఇంకొక లైన్ ఎక్కువ పట్టొచ్చు, సింపుల్గా చిన్నగా ఉంటే ఇంకొక బాల్ తక్కువ పట్టొచ్చు. కాబట్టి మీరు కటింగ్ చేస్తారు కదా, నెక్ పీస్ దగ్గర నెక్ పీస్ని పెట్టేసి నేను ఏ విధంగా మార్కింగ్ వేసానో అలా మార్కింగ్ వేసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా అయితే ఎన్ని బాల్స్ కావాలనేది అర్థమవుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో అర్థమైంది కదా మీకు. ఈ విధంగా బాల్స్ అయితే పెట్టేసి పైపింగ్ వారా స్టిచ్ వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఖర్చు కట్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ చాలా ఈజీగా బిగినర్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా, అర్థమవుతుంది కదా. ఇలా సింపుల్గా స్టిచ్ చేసినా మనం దీనికి నేనైతే 450 రూపీస్ ఛార్జ్ చేశాను. ఈ విధంగా మీరు స్టిచ్ మీ ఏరియాని బట్టి, మీరు ఇంట్లో స్టిచ్ చేసేవారు అయితే దానిని బట్టి మీరు దీనికి కాస్ట్ అయితే పెట్టేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా మంచి మోడల్ డిజైన్ అయితే రెడీ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఇది సరిపోలేదు కాబట్టి ఇక్కడ మళ్ళీ కటింగ్ చేసేసి, అంటే ఎక్కువ ఖర్చు ఉంచి కట్ చేశానండి. ఇక్కడ మనం దగ్గరగా కట్ చేయకూడదు, ఖర్చు ఎక్స్ట్రా ఉండేలా చూసి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి మీరు ఫ్యాబ్రిక్ ఉంటే కనుక ఎక్కువ తీసుకోవాలి. ఇలా ఇంత వెడల్పులో తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా. మీరు స్టిచ్ చేసి ఇలా నీట్గా స్టిచ్ చేస్తే దానిని బట్టి మనం కాస్ట్ అనేది పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా, చార్జ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం దీన్ని రివర్స్లో పెట్టాలి. నేను పోట్లీ బాల్స్ కిందన రివర్స్లో పెట్టేశాను. రివర్స్లో పెట్టేసి ఇప్పుడు పైన స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది ఉల్టాగా వేసి స్టిచ్ చేయాలి. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎలా అంటే అలా స్టిచ్ చేసామంటే తర్వాత మళ్ళీ ఫ్యాబ్రిక్ తగ్గిపోయిందనుకోండి, తర్వాత మళ్ళీ మనకి మొక్క జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నాకు అయినప్పటికీ కూడా ఫ్యాబ్రిక్ సరిపోలేదండి. నేను 2 పీసెస్ని అటాచ్ చేశాను, అయినా సరిపోలేదు. దానికి మళ్ళీ చిన్న జాయింట్ అయితే పడింది. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు కట్ చేసుకుంటేనే మనకి ఇది రివర్స్లోకి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకి పైపింగ్ అండ్ ఇక్కడ పోట్లీ బటన్స్ కూడా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుందండి. ఇక్కడ స్టిచ్ వేసే దాన్ని బట్టి ఉంటుంది. కొద్దిగా అవతలకు వేసామంటే దారం కనపడుతుంది. దారం కనిపించకుండా, దారం లైన్ కనిపించకుండా మనకి పోట్లీ బటన్స్ పక్కనే పైపింగ్ పక్కనే పడేలాగా వేసుకుంటే నీట్గా వస్తుంది.
ఇదిగోండి, ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మళ్ళీ ముందు కట్ చేసిన పీస్ ఉంది కదా లైనింగ్కి నెక్ పీసు, దాన్ని పెట్టేసి ఒరిజినల్ అనమాట. ఇది మనకి ఇది ఎంత ఉందో అంతా మనకి నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్కి నెక్ వారు రావాలి, అంత వస్తుందన్నమాట. అంత స్టిచ్ వేసుకోవాలి. చూడండి, పెట్టేసి ఈ విధంగా చుట్టూ కూడా కటింగ్ చేసేసాను. ఇక్కడ కొద్దిగా ఖర్చు, లోపల ఖర్చు కొద్దిగా ఎక్కువ ఉంటే ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ పాడవకుండా ఉంటుంది. అందుకని ఇక్కడ కొద్దిగా తగ్గిందని చెప్పి నేను మళ్ళీ చిన్న పీస్ అయితే అటాచ్ చేస్తున్నాను. నాకు వేరే ఆప్షన్ లేదండి, మొత్తం అంతా ఇదే పీస్ ఉంది కాబట్టి దీనిలోనే నేను అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. మీరైతే కనుక ఫ్యాబ్రిక్ ఉంటే దానిని బట్టి ఎక్కువ తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే మనకి లోపలికి వెళ్ళిపోయి పైకే ఉంటుంది కదా, అంటే ఇన్విజిబుల్ కింద లోడింగ్ అవ్వదు కాబట్టి మనకి ఈ విధంగా స్టిచ్ చేసేసుకుని ఎక్కువ కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత కట్ చేసుకొని మనం ఓవర్లాక్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ బాల్స్ దగ్గర దారాలు అలా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, కనపడుతుంది. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా వేసి స్టిచ్ వేసుకోవాలి. ఫైనల్ లుక్ ఇది. ఓకేనా, ఫైనల్ స్టిచ్. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ నేను కట్ చేసిన పీస్ని పెట్టి ఇక్కడ చెక్ చేస్తాను, చూడండి మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ మనం అలా చెక్ చేసుకోకపోతే నెక్ డీప్ ఎంత ఉందనేది తెలియదు. ఇదిగోండి, ఈ విధంగా మనకి నెక్ డీపు ఇప్పుడు ఇది ఎంత ఉందో అంతే రావాలి. ఓకేనా, ఇలా పెట్టి చెక్ చేసుకొని ఇక్కడ పిన్ని పెట్టేసుకోండి, వన్ సైడు పిన్ని పెట్టేసుకొని మొత్తం అంతా స్టిచ్ వేసేసుకోవాలి. పైన ఓ పక్క తక్కువ ఒక పక్క ఎక్కువ రాకూడదండి. మనం చూసి కరెక్ట్గా పెట్టేసి ఇలా పిన్ని పెట్టేసుకొని ఇటువైపు ఎంతైతే పిన్ని పెట్టామో అంతా ఇటువైపు కూడా కలిపి స్టిచ్ వేసేయాలి. ఈ విధంగా ఇక్కడ రఫ్ తీసుకోండి, ఎందుకంటే మనకి ఇదే స్టిచ్ ఉంటుంది కాబట్టి మనకి వేరే ఇంక మళ్ళీ స్టిచ్ వేసుకోము. డబుల్ అయితే డబులే వేసుకోండి. ఇక్కడ ఓన్లీ ఈ స్టిచ్చింగ్ వరకే అటాచ్ చేస్తాం కాబట్టి రఫ్ తీసుకొని నీట్గా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, హెచ్చు తగ్గులు అంటే వన్ సైడ్ ఎక్కువ వన్ సైడ్ తక్కువ రాకుండా చూసి స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా ఇలా స్టిచ్ వేసుకుంటే ఇదైతే ఫైనల్గా బ్యాక్ నెక్ మోడల్. చూసారా, అర్థమైందండి. ఇక్కడ ఇది వేరే కలర్ వేసుంటే చాలా బాగుండేది. మేడము పిక్కు చూసింది కూడా వేరే కలర్ వచ్చింది. అంటే నేనే పింట్రెస్ట్లో చూపించాను, డిజైన్స్ చూపిస్తే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. అది మీకు చూపిస్తాను చూడండి.
చూసారు కదండి, ఇదిగోండి ఇదే నేను వేసిన పిక్కు. ఈ పిక్లో ఉన్నట్టు ఈ మోడల్ అయితే స్టిచ్ చేయమన్నారు. కానీ శారీలో కలర్ బార్డర్ని అయితే యూజ్ చేయమని చెప్పారనమాట. ఓకేనా, అర్థమైంది కదా. ఇది కొద్దిగా ఏజ్ కూడా పెద్ద ఆవిడ కాబట్టి డోరీ అయితే వద్దని చెప్పారండి. దీనికి డోరీ వచ్చింది కదా, డోరీ వేస్తే ఇంకా బాగుండేది. థ్రెడ్స్ వేసుకుంటే ఇలా లోపల ఖర్చు కట్ చేసి ఓవర్లాక్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ తర్వాత మనం ఫైనల్గా అయితే ఇక్కడ డాట్స్ వేసేసుకొని చూడండి, ఇలా డాట్స్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని హెమ్మింగ్ పట్టీ వేసేస్తే సరిపోతుంది. పైపింగ్ కూడా వేసుకోవచ్చు, మీకు వీలుని బట్టి దాన్ని బట్టి స్టిచ్ వేసుకోండి. నేను ఇక్కడ ఇది నార్మల్గా హెమ్మింగ్ పట్టీ అయితే వేసేసాను. ఇలా స్టిచ్ చేసేసి మళ్ళీ పైన మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఫోల్డింగ్ వేసుకొని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా పైన స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు ఈ మోడల్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే 400, మీరు ఇంట్లో అయితే 400 అయితే తీసుకోవచ్చు. అంటే మీరు లైనింగ్ బ్లౌజ్ ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి చార్జ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదండి. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది నేను స్టిచ్ చేసిన బ్లౌజు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే చేయండి. ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది, చూసారు కదా. వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.